Welcome to our channel. S C వర్గీకరణపై supreme తీర్పుతో జగన్ నోటికి తాళం. తాడేపల్లిలో మైకులు బంద్. Supreme Court ఎస్సీ వర్గీకరణ విషయంలో కీలకమైన తీర్పునిచ్చిన సంగతి తెలిసిందే. ఎస్సీ వర్గీకరణపై గతంలో సీఎంగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒక రకంగా వైసీపీని జగన్ ఆనాడు మాట్లాడిన మాటలు ఇరకాటంలో పడేస్తున్నాయని చెప్పొచ్చు. నిజానికి షెడ్యూల్డ్ కులాల వర్గీకరణపై జగన్ ముందు నుంచి నోరెత్తేవారు కాదు. ఎస్సీ వర్గీకరణపై జగన్మోహన్ రెడ్డి ఎందుకు నోరు మెదపడం లేదని ఎప్పటి నుంచో టీడీపీ నేతలు సూటిగా ప్రశ్నించేవారు. కానీ ఒకానొక సందర్భంలో మాత్రం జగన్ ఎస్సీ వర్గీకరణ గురించి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ అనేది అసాధ్యమని తేల్చి చెప్పారు. చంద్రబాబు ఇలా వర్గీకరణ చేసి వారి మధ్య చిచ్చు పెడుతున్నారని ఒకసారి అధికారంలో ఉండగా జగన్ అసెంబ్లీలో వ్యాఖ్యానించారు. అయితే అప్పుడు జగన్ చేసిన పని ఇప్పుడు గోడకు కొట్టిన బంతిలా ఆయనకే తగులుతోంది. ఎస్సీ వర్గీకరణ అసాధ్యమని జగన్ చెప్పగా ఇప్పుడు Supreme Court ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటూ తీర్పు ఇచ్చింది. ఈ క్రమంలోనే ఈ తీర్పు అటు వైసీపీకి అస్సలు మింగుడు పడని విషయంగా మారింది. ఎన్నికల ప్రసంగాల్లో నా ఎస్సీలు, నా బీసీలు ఇలా చెప్పుకునే జగన్ ఇప్పుడు Supreme Court తీర్పును ఎదుర్కోలేకపోతున్నారు. కనీసం దానిపై సానుకూలంగా కూడా స్పందించలేకపోతున్నారు. ఇప్పటికే జగన్పై తీవ్ర వ్యతిరేకత ఉండగా ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు ఆయన వ్యతిరేకం కావడం మరింత మైనస్గా మారిపోయింది. అయితే ఇప్పుడు కూడా వైసీపీ Supreme Court తీర్పును కూడా పూర్తి స్థాయిలో స్వాగతించడం లేదు. ఇప్పుడు జగన్ చేస్తున్నట్లుగానే అడ్డగోలు వాదన చేసి మళ్లీ ఈ వ్యవహారాన్ని రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తోంది. ఒకవేళ రానున్న రోజుల్లో Supreme Court తీర్పు పైన వైసీపీ రాజకీయం చేస్తే దళిత వర్గాలు వైసీపీకి పూర్తిగా దూరమయ్యే అవకాశం లేకపోలేదు. ఇంత తెలివి తక్కువ పనిని జగన్ చేయరనే వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలిచి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు గెలవడం కారణంగా ఈ మధ్య జగన్ రెడ్డి మరీ మతి తప్పి వ్యవహరిస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తోందా అని ఎదురు చూస్తున్నారు. ఏదైనా తప్పు దొరికితే ఇక అదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి విమర్శలు చేయాలని అనుకుంటున్నారు. ఇటీవల లేని శాంతి భద్రతల సమస్యపై జగన్ రెడ్డి రచ్చ చేసిన సంగతి తెలిసిందే. ఆ అంశాన్ని ఢిల్లీ వరకు వెళ్లి ఇండియా కూటమి పార్టీల మద్దతును మాత్రం కూడగట్టగలిగారు. ఇదంతా తన రాజకీయ లబ్ధి కోసం చేసుకున్నదని, అందులో ఏపీ ప్రయోజనం ఏమీ లేదని అందరికీ అర్థమవుతోంది.